హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో అసలు వేలకు వేలు పెట్టాలి కదా బంగారం కొనాలంటే, మరి వరలక్ష్మి వ్రతానికి కానీ లేదా దీపావళి అమావాస్య పూజలో సెంటిమెంట్గా మేము గోల్డ్ ఎంతో కొంత పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి అసలు మనకు వేలల్లో అవసరం లేదండి. కాబట్టి ఒకే రూపాయి సంపాదన లేని వాళ్ళు అంటే వరలక్ష్మి వ్రతానికి బంగారం ఎలా కొనాలి, వేలకు వేలు పెట్టాల్సిన పనే లేదండి. సో కొంచెం అమౌంట్ ఉన్నా కూడా మనం కాయిన్ అయితే తీసుకోవచ్చు. సో ఈ శ్రావణ మాసంలో లక్ష్మీ పూజలో బంగారం ఎలా పెట్టుకోవాలి, మేము కంపల్సరిగా కొనాలి, ఖచ్చితంగా మాకు సెంటిమెంట్ ఉంది అనుకునే వాళ్ళకి ఈ చిన్న ఐడియా ఫాలో చేయండి. కొత్త బంగారం అది కూడా కాయిన్ పెట్టుకుని మీరు చక్కగా పూజలో పెట్టి పూజ చేసుకోవచ్చు అనమాట. సో ఈరోజు గోల్డ్ ప్రైస్ కూడా చెప్తానండి. సో ఈరోజు గోల్డ్ ప్రైస్ అండి 22 క్యారెట్స్ 6,875 అండి. లాస్ట్ వీక్ అంతా కూడా కొంచెం 6,600, 6,700 అట్లా ఉన్నింది కదా, 750, 760. సో పెరిగిందండి. సో 6,875 గోల్డ్ అయితే పెరిగింది కొంచెం. సో 24 క్యారెట్స్ అయితే 7,500 అండి ఈ రోజు అనమాట, 17th July 17కి. సో ఇంకా ఇక్కడ మనకేమంటే కొంచెం లో ఇన్కమ్ ఉన్న వాళ్ళకి, హోమ్ మేకర్స్గా ఉండి అంటే హౌస్ వైఫ్గా ఉండి ఇంటి ఇల్లాలుగా ఉండి ఎలాంటి ఇన్కమ్ లేని వాళ్ళకి ఎలా బంగారం కొనుక్కోవాలి సెంటిమెంట్గా ఆడవాళ్ళకి ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతంలో కానీ లక్ష్మీదేవి పూజలో కానీ లేదా కొంచెం మంచి రోజుల్లో మనకి అక్షయ తృతీయ ఇట్లాంటి రోజుల్లో కంపల్సరీ కొనుక్కోవాలని ప్రతి ఆడపిల్ల ప్రతి అమ్మాయి కోరుకుంటుంది. కాబట్టి సో మనకి ఒక చిన్న కాయిన్ అయినా కొనుక్కోవాలి అనే ఆశతో ఎట్లా మీరు సేవింగ్స్ చేసుకోవాలి. ఇక్కడ సేవింగ్స్ కూడా అవసరం లేదండి. జస్ట్ మీకు ఆ వారంలో ఎంతో కొంత ఇంటి ఖర్చులు ఎత్తి పెట్టుకున్నా కూడా మన దగ్గర ఒక 700-800 ఉన్నా కూడా కాయిన్ కొనుక్కోవచ్చు. అప్రాక్సిమేట్లీ నేను ఇక్కడ మనకి 6,875 ఉంది కదా, సో గ్రామ్ 6,900 అన్నట్లుగా నేను ఇక్కడ మీకు చెప్తున్నాను. సో అంటే అప్రాక్సిమేట్లీ క్యాలిక్యులేషన్ 2% మనకు డైయింగ్ ఛార్జెస్ అయితే 138 రూపీస్ పడుతుంది. 3% GST ఉంటుంది, 212 రూపీస్. సో టోటల్గా మనకి 7,250 రూపాయలు ఒక గ్రాములో కొనుక్కోవాలంటే కావాలి. సో మనకి తెలిసిందే కదండి, జిఆర్టీలో అయినా లలితాలో అయినా ఇంకా చాలా చాలా జ్యువెలరీ షాప్స్లో మనకి 100 మిల్లీగ్రామ్స్ ఖచ్చితంగా జిఆర్టీలో అయితే దొరుకుతుందండి. 100 milligrams, 200 milligrams, 250 milligrams, 500, 1000 అంటే 1 గ్రాము. ఇట్లా మనకి మిల్లీగ్రామ్స్లో స్టార్టింగే 100 మిల్లీగ్రామ్స్ నుంచి ఉంది కాబట్టి కాయిన్స్. సో డివైడ్ చేసుకుంటే మనకు 725 రూపాయలు. మీకు 100 మిల్లీగ్రాములో చిన్న కాయిన్ కొనుక్కోవాలంటే జస్ట్ మీరు 725 రూపీస్ మీ దగ్గర సేవింగ్స్ ఉంటే చాలు.
సో ఇంకా వరలక్ష్మి వ్రతానికి మీరు హ్యాపీగా కాయిన్ పెట్టుకొని అమ్మవారికి మంచిగా సెంటిమెంట్గా మీరు పూజ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ 200 మిల్లీగ్రామ్స్ కావాలనుకుంటే 1450 రూపీస్ సేవింగ్స్ చేయండి. లేదా 250 మిల్లీగ్రామ్స్ అయితే 1813, 500 మిల్లీగ్రామ్స్ అంటే హాఫ్ గ్రామ్ కావాలంటే 3625, లేదా గ్రాములో కొనుక్కునే వాళ్ళకి 7250. ఈ సేవింగ్స్ చేసుకున్నట్లయితే జస్ట్ మీ టార్గెట్ ఏమంటే లక్ష్మీ పూజలో కొత్తగా బంగారం పెట్టుకోవాలి అనే మీకు సెంటిమెంట్ ఉన్న వాళ్ళు 725 రూపాయలు అయితే మీరు సేవింగ్స్ చేసుకోండి. సో ఈ 725 రూపీస్ మీరు పెట్టుకోగలిగితే చక్కగా ఒక కాయిన్ పెట్టుకొని పూజలో మీరు కూడా అందరితో పాటు మంచిగా లక్ష్మీదేవి పూజలో మీరు కూడా సెంటిమెంట్గా కాయిన్ అయితే పెట్టుకొని పూజ చేసుకోండి. సో మీ టార్గెట్ అయితే 725 లేదా రౌండ్ ఫిగర్గా 800 అనుకోండి. సో ఇదేనండి. సో ఇంకా ఇదేమంటే మనకు గోల్డ్ కొనాలి అనుకుంటే ఇప్పుడు మీరు హౌస్ వైఫే కదా, మీకు ఎలాంటి ఇన్కమ్ లేదు, మీ వారే మొత్తం మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఏదో ఇందాక చెప్పుకున్నట్టుగా ఇది వరకు వీడియోలో ఏదో చిన్న చిన్న ఖర్చులకి పాల ఖర్చులకను, పెరుగను, లేకపోతే వీధి వెంబడిలా వచ్చే మనకి కూరగాయలకను ఇస్తున్నారు అనుకోండి మీ హస్బెండ్ ఖర్చులకి. సో ఆ చిన్న చిన్న ఖర్చుల నుంచి కూడా రోజుకి ఒక 50, 30, 20 ఎంత అయితే మీరు సేవింగ్స్ చేయగలరు, మ్యాక్సిమం ఒక 20 రూపీస్ 30 రూపీస్ ఇట్లా సేవింగ్స్ చేసుకోగలిగినా కూడా మనం చక్కగా ఇట్లా సెంటిమెంటల్గా కొనుక్కునే రోజుల్లో కూడా హ్యాపీగా ఉండి సేవింగ్స్ చేసుకోవచ్చు. సో ఏదైనా కూడా అండి పట్టుదల ఉండాలండి. ప్రతి ఆడవాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని చెప్తూ ఉంటాను కదా ప్రతి వీడియోలో. సో మనం ఏది చేయాలనుకున్నా పాజిటివ్ థింకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఏదైనా కూడా మనం చేయలేము అనుకోకూడదు. మన శక్తి ముందే ముందే అంచనా వేసుకొని అయ్యో నేను ఇది చేయలేనే, అయ్యో వాళ్ళతో కంపేర్ చేసుకుంటే నేను చేయలేనే, ఒకరితో కంపారిజన్ అవసరం లేదు. బట్ మనల్ని మనం ఎప్పుడు డిగ్రేడ్ చేసుకోకూడదు. నేను చెయ్యలేను, పక్క వాళ్ళతో కంపారిజన్ చేసుకున్నప్పుడే మనం ఏ పనైనా ఏదైనా చేయాలనుకున్నప్పుడు, ఏదైనా కొనాలనుకున్నప్పుడు, లేదా సేవింగ్స్ చేయాలన్నా ఎర్నింగ్ చేయాలనుకున్నా ఎప్పుడు కూడా ఇతరులతో మనం పోల్చుకోకూడదు. మనకు మనమే పోటీ, మనకు మనమే మనకు మనతోనే మనం కంపేర్ చేసుకోవాలి. కానీ అదర్స్తో ఎప్పుడైనా కంపేర్ చేసుకుంటే మనలో ఉన్న శక్తి సగానికి పైగా తగ్గిపోతుందండి. ఇది నిజం, సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేశారు. ఎప్పుడైతే మనం ఇతరులతో పోల్చుకుంటామో మనలో ఉన్న సగం బలం మనకే తెలియకుండా పోతుంది. అది ఏదైనా కూడా ఆలోచించే విధానం కానివ్వండి, జ్ఞాపక శక్తి కానివ్వండి, శారీరకమైన బలం కానివ్వండి, మానసికమైన బలం ఏదైనా కూడా ఇతరులతో పోల్చుకుంటే అది మనకి నెగిటివిటీనే తెచ్చిపెడుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా పట్టుదల ఉండండి, సంకల్పం గట్టిగా పెట్టుకోండి, పాజిటివ్గా ఆలోచించండి. నేను చేయగలను, నేను కొనగలను, నేను సంపాదించగలను ఇలానే అనుకోండి. ఇక్కడ చదువుతో ఏమాత్రం సంబంధం లేదండి. సో చదువుకున్న వాళ్ళంతా చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ కాలం వెళ్ళబుచ్చుతుంటే, చదువు లేని వాళ్ళు లక్షల్లో బిజినెస్ పెట్టి లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఎప్పుడు చదువు లేదని చెప్పి బాధపడకండి. ఇంట్లోనే ఉన్నాము, ఎలాంటి ఎర్నింగ్స్ చేయలేకపోతున్నామని బాధపడకండి. ఏదో ఒకటి టాలెంట్ ఉండనే ఉంటుంది ప్రతి ఒక్కరిలో. సో అది గుర్తించి మీకు ఏదైతే ప్యాషన్గా ఉంటుందో, ఏదైతే ఇంట్రెస్ట్గా ఉంటుందో, ఏదైతే మీకు ఇష్టంగా ఉంటుందో దాన్ని తీసుకుని మీరు ఇంప్లిమెంట్ చేసుకోండి. ఒక బిజినెస్ కావచ్చు, ఒక వర్క్ కావచ్చు, ఒక ఏదైనా ఒక ఆర్ట్ కావచ్చు, ఒక టాకింగ్ పవర్ కావచ్చు, లేదా మీ చేతి కుట్లు కావచ్చు, మిషన్ టైలరింగ్ కావచ్చు, లేదా స్పీచ్ మీకు ఏదైనా బాగా చెప్పడం, ఎక్స్ప్లెయిన్ చేయడం ఇష్టం కావచ్చు, ఒక రంగోలీ డిజైన్ వేయడం కావచ్చు, ఏదో ఒక టాలెంట్ ఆడవాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది, ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. అది ఏంటనేది మీకే తెలుస్తుంది అనమాట. ఆలోచించాలి, ట్రై చేయండి. సో ఎర్నింగ్ చేయడానికైతే ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఎలాంటి ఎర్నింగ్ లేదు, జీరో అంటే ఇంట్లో మాకు ఎలా దేనికి ఖర్చులకి ఇవ్వరు అనుకునే వాళ్ళకి మాత్రమే ఇది చెప్తున్నానండి. జస్ట్ 725 రూపీస్ అయితే మీరు సేవింగ్స్ చేసుకోండి. ఇకపోతే మనకి సిల్వర్ కూడా చెప్తానండి. సిల్వర్ ఒక గ్రామ్ వచ్చి 87 రూపాయలు ఉందండి ఇప్పుడు. సో చిన్న మనీ సేవింగ్ ఐడియా కూడా చెప్తానండి. ఇప్పుడు మనకి దీపావళి లక్ష్మీ పూజలో కూడా మనం ధన్తేరాస్కి కొంటూ ఉంటాము. ధన్తేరాస్కి కొన్న వాళ్ళు లక్ష్మీదేవి పూజలో పెట్టుకుంటారు కదా. సో మనకి నవంబర్ 1, అక్టోబర్ 31 అట్లా వస్తుంది పండుగ. సో అక్టోబర్ 31, నవంబర్ 1 అనుకున్నా కూడా మనకి జూలై వదిలేసేయండి ఈ మంత్. ఆగస్టు 31 రోజులు ఉంది, సెప్టెంబర్ 30 రోజులు ఉంది, నెక్స్ట్ అక్టోబర్ 28 డేస్ వేస్తున్నాను. సో టోటల్గా 89 డేస్ ఉందండి. సో 90 డేస్గా తీసుకుందాము. 90 డేస్ మనీ సేవింగ్ ఛాలెంజ్ అండి. చాలా చిన్న సేవింగ్సే వస్తుంది. సో మనకి అక్టోబర్కి ఒకవేళ గోల్డ్ 7100 గ్రామ్ అనుకున్నా ఒక 400 ఎక్స్ట్రా వేసుకుందాము. మనకి డైయింగ్ ఛార్జెస్ అండ్ GST ఉంటుంది కాబట్టి. సో 7500 మనం 90 డేస్లో సేవింగ్స్ చేయాలి. దీనికి ఏం చేయాలంటే పర్ డే 84 రూపీస్ సేవింగ్స్ చేసుకుంటూ రండి. హుండీలోనే సేవింగ్స్ చేయండి. మీరు డైలీ పేమెంట్ తీసుకునే వాళ్ళైనా, వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళైనా, మంత్లీ శాలరీ తీసుకునే వాళ్ళైనా పర్వాలేదు, ఎవరైనా చేసుకోండి. చిన్న చిన్న కిరాణా షాపుల వాళ్ళైనా, చిన్న పాలకొట్టు ఉన్న వాళ్ళైనా, పెరుగు అమ్మే వాళ్ళైనా, పూల వ్యాపారం చేసే వాళ్ళైనా, ఎవరైనా అండి, కూలి పని చేసుకునే వాళ్ళైనా కూడా, ఈవెన్ ఆడవాళ్ళు ఎప్పుడు కూడా వెనకడుగు వేయకండి. గోల్డ్ మనం కొనలేము, అది వేలల్లో లక్షల్లో అనేది అనుకోకండి. కొంచెం కొంచెంగా సేవింగ్స్ చేస్తేనే అండి ఏదైనా ఎప్పుడైనా మనం సాధించగలం. సో మనం ఎంత కొంటున్నాం అనేది ముఖ్యం కాదు. మీరు మంచిగా మీరు లక్ష్మీ పూజలో బంగారం పెట్టుకోవాలి, కొత్త బంగారం పెట్టుకోవాలి, ఒక చిన్నపాటి కాయిన్ కొనాలి, లేదా చిన్నపాటి కాసు కొనుక్కోవాలి. సో ఖచ్చితంగా తీర్చుకోండి. చిన్న చిన్న కోరికలను ఎప్పుడూ కూడా సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం లేదు. అది ఎలా సాధించాలి అనే దాని మీద దృష్టి పెట్టండి. సో పట్టుదల పెట్టుకోండి, సంకల్పం గట్టిగా పెట్టుకోండి, ఖచ్చితంగా నేను కొనే తీరాలి. దాని గురించి ఒక్క హాఫ్ అన్ అవర్ కూర్చొని ఆలోచించండి. ఏదో ఒక రిసోర్స్ మీకు కనిపిస్తుంది, ఏదో ఒక సోర్స్ కనిపిస్తుంది, దానికోసం మీరు చేయగలుగుతారు. సో ఎప్పుడైనా మనకు గట్టిగా అనుకున్నామంటే ఏదైనా ఒకసారి ఆలోచించండి. మీకు ముందు రోజుల్లో కూడా ఏదైనా ఒక పని చేయాలి, అది ఇష్టమైన పని అనుకోండి, ఖచ్చితంగా చేస్తారు. ఎందుకు? దాని మీద ఇష్టం ఉంది కాబట్టి. కాబట్టి ఏదైనా కూడా ఒక గోల్ కానివ్వండి, ఎయిమ్ కానివ్వండి, టార్గెట్ కానివ్వండి, ఫస్ట్ నేను ఇష్టంగా అంటే దాన్ని బాగా ఇష్టపడి చేయడం అంటారు దాన్ని. సో అలా ఇష్టపడి మనం ఏదైనా ఒక పని ఎంచుకున్నప్పుడు అది కొనడమే కావచ్చు, జాబ్ చేయడం కావచ్చు, పని చేయడం కావచ్చు, బంగారాన్ని కొనుక్కోవడం కావచ్చు, లేదా బట్టలే కావచ్చు. సో మీరు ఏదైనా ఇష్టంగా చేస్తారు చూసారా, అది 100కి 100% మనం సక్సెస్ఫుల్గా దాన్ని అచీవ్ చేయగలుగుతాం, దాన్ని పొందగలుగుతాం. సో అట్లా తీసుకోవాలి, స్పోర్టివ్గా తీసుకోవాలండి జీవితాన్ని ఎప్పుడు కూడా. సో నేను ఎందుకు గోల్డ్ సేవింగ్సే చెప్తున్నానంటే మీకు కూడా gold savings, money savings, business ideas ఇవే అడుగుతున్నారు కాబట్టి సో ఈ టాపిక్ మీదనే ఎక్కువగా మీకు నంబర్ ఆఫ్ అంటే అనేక రకాలుగా మీకు అవేర్నెస్ అనేది తీసుకురావాలని చెప్పి నేను చేస్తున్నాను. సో ఇంకా నేను మీరు కమెంట్స్లో అడగండి ఇంకా ఎలాంటి ఐడియాస్ కావాలి. ఎక్కువగా మీకు అడుగుతున్నది నేను ఆడియన్స్ పోలింగ్ పెట్టినప్పుడు కూడా ఎక్కువ గోల్డ్ సేవింగ్స్, మనీ సేవింగ్స్, ఇట్లా challenges, next business ideas, work from home ideas అడుగుతున్నారు కాబట్టి ఎక్కువ వీటి మీదే ఫోకస్ చేస్తున్నాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కమెంట్స్లో అడిగారంటే ఎక్కువ శాతం ఏదైతే అడుగుతారో దాన్ని ముందుగా చేస్తానండి. సో తర్వాత పర్సంటేజ్ బట్టి అంటే ఎంత రేషియో అడుగుతున్నారు, ఇప్పుడు ఉదాహరణకి 50% మంది గోల్డ్ సేవింగ్స్ అనుకోండి, ఫస్ట్ ప్రియారిటీ 50% వాళ్ళకి, నెక్స్ట్ 30% ఇంకేదైనా అడిగారు అనుకోండి, ఆ సెకండ్ వీడియోగా అది చేస్తాను. సో అట్లా తీసుకొని చేస్తానండి నేను. సో అందరూ అడిగిన వీడియోస్ చేయాలనేది నాకు ఉంటుంది. సో 1 by 1 చేస్తానండి. సో ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది కాబట్టి కమెంట్స్ అన్నీ కూడా మీరు పెట్టినవి కొన్ని వెనక్కి వెళ్ళిపోయాయి. మళ్ళీ నేను అది రీకలెక్ట్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది, అది వెతకడానికి కూడా చాలా టైం తీసుకుంటుంది. సో కొత్తగా ఎవరైనా మీకు పలానా వీడియో కావాలనుకున్న వాళ్ళు కమెంట్స్లో అడగండి, వీలు చూసుకొని నేను వీడియో అయితే షేర్ చేస్తాను. నాకున్న నాలెడ్జ్ అంతా కూడా మీకు బెటర్గా జెన్యున్గా ఇవ్వాలనేది అండి. మన ఛానల్లో జెన్యున్ ఐడియాస్ ఉంటాయి. నాకు ఎంతవరకు తెలుసో, నేను ఎంతవరకు తెలుసుకున్నానో, ఎంతవరకు అది నిజాయితీగా, ఎంతవరకు అది 100% వర్కౌట్ అవుతుంది అనుకున్నవే మీకు నేను చెప్తాను. ఓకేనా? మనం చేయలేనివి మనకొద్దు. మనం ఏదైతే చేయగలమో, ఏదైతే సాధించగలమో, మన పరిధిలో ఏదైతే ఉన్నాయో వాటినే మనం తీసుకొని వాటి నుంచే మనం సాధించుకోవాలి. అదొకటి నేను చెప్తానండి మీ అందరికీ. సో ఇట్లా అయితే పెట్టుకోండి. ఈ వరలక్ష్మి వ్రతానికి ఒక 725 రూపీస్ అయితే మీరు పెట్టుకొని కాయిన్ కొనుక్కోండి చక్కగా. మనకి జిఆర్టీ, లలిత అండ్ మహావీర్ చాలా ఉన్నాయండి, తిరుపతిలో అయితే చాలా ఉన్నాయి. మీకు దగ్గరలో ఏ సోర్సెస్, మీకు ఏ షాప్స్ ఉన్నాయి దగ్గరలో ఎంక్వైరీ చేసుకొని కాంటాక్ట్ నెంబర్స్ తీసుకోండి. జ్యువెలరీ షాపులవి అప్ టు డేట్గా మీకు గ్రామ్ రేట్ ఐడియా ఉంటుంది కాబట్టి ఇంచుమించుగా అటు ఇటు 50 రూపీస్ డిఫరెన్స్ ఉంటుందండి. కాబట్టి ఈ 725 రూపీస్ మీ టార్గెట్. లేదు మీరు దీపావళి పూజలో కూడా మేము సెంటిమెంట్గా పెట్టుకుంటామనే వాళ్ళు ఈ 90 డేస్ ఛాలెంజ్ అయితే తీసుకోండి.
ఓకేనా? సరే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుసుకుంటానండి. ఎందుకంటే మీకు గోల్డ్ అంటేనే మాకు 5,000, 4,000, 3,000 కన్నా తక్కువలో రాదు అనుకుని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. ఇప్పటికీ నేను చాలాసార్లు చెప్పాను, మనకు 100 మిల్లీగ్రామ్స్లో కూడా కాయిన్స్ దొరుకుతాయి. చిన్న కాయిన్స్ అండి, చిన్నపాటి కాయిన్స్ దొరుకుతాయి కాబట్టి మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఎంతో కొంత బంగారం అనేది ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది కాబట్టి సంతోషంగా తీసుకోండి, చక్కగా పూజ అయితే చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day.